అందరికీ నమస్కారం. నేను మీ రామ్మోహన్ నాయుడు మాట్లాడుతున్నాను. ప్రజాస్వామ్యంలో అతిపెద్ద ప్రజా పండగ మన ఎన్నికలు. అలాంటి ఎన్నికలు మన ANDHRA PRADESH రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాలో 4th ఫేజ్లో రేపు మే 13వ తేదీన జరగబోతున్నాయి. రేపు జరుగుతున్నటువంటి ఎన్నికల్లో మా ఓటర్ మహాశయులందరికీ కూడా నా ముఖ్య విజ్ఞప్తి, మీ ఓటుని, అమూల్యమైనటువంటి ఓటుని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ తాలూకా కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, తెలిసిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఓటు వేసేలా వాళ్ళందరినీ కూడా చైతన్యపరిచి ప్రజాస్వామ్యాన్ని బలపరచండి. అలాగే మీ గళాన్ని గట్టిగా వినిపించండి. రేపు ఒక్కరోజు మీరు వేసేటటువంటి ఓటు మీ 5 సంవత్సరాలు ప్రతి రోజును కూడా నిర్ణయిస్తుంది అనేది మీరు తెలుసుకోవాలి. ఓటు కేవలం మన హక్కు మాత్రమే కాదు, మన బాధ్యత కూడా. అందుకే తప్పకుండా ఓటేయండి. మీ భవిష్యత్తు కోసం ఓటేయండి. ఆలోచించి మరి మీరందరూ కూడా ఓటు వేయండి. అలాగే మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం, ఓటు అనేది కేవలం రాజకీయ నాయకుల తాలూకా గెలుపు ఓటమికి సంబంధించిందే కాదు, ప్రజల తాలూకా గెలుపు ఓటములకి సంబంధించింది కూడా. అందుకే ఈ యొక్క ఎన్నికల్లో ప్రజలందరికీ కూడా ఆల్ the best.